మా అమ్మ కొంచెం కూడా మనస్సాక్షి అనేదే లేదు తెలుసా. ఈ మునగాకంతా ఒలిస్తే గానీ మునగాకు తాలింపు పెట్టనని చెప్పింది. అయ్యో పాపం, రోజంతా వీడియోలు తీసుకొని ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయడానికే సరిపోతుంది బిడ్డకి. సర్లే ఈ పని కూడా ఎందుకు చెప్పడం అని అనుకోవచ్చు కదా.
ఒక్కొక్కసారి
సరే అవసరం మందైనప్పుడు ఎంత కష్టమైన పని అయినా చేయాల్సిందని అనుకొని ఆకు మొత్తం ఒలిచేసా. ఆ తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే మిరప చెట్లకి కాయలు కోస్తాను. సారీ ఇవి కాయలు కాదు పండ్లు అనుకుంటా. చెట్లోనే పండు అయ్యేంత వరకు ఉండిచ్చి ఆ తర్వాత దీంతో పండు మిరపకాయలు పచ్చడి పెట్టుకోవచ్చు అని చెప్పి అలాగే ఉంచేసాము. అందుకే ఇప్పుడు లాస్ట్ లో వస్తున్నాము. మనం మామూలు పచ్చళ్ళు చేయడమే కష్టం, దాంట్లో వేరే ఈ పండు మిరపకాయల పచ్చడి అంటే ఇంకా అసలుకే తెలియదు నాకు. ఇందాకే మునగాకంతా ఒలిచి కష్టపడిపోయానని ఈ పచ్చడి నేనే దంచేస్తానని చెప్పింది మా అమ్మ.
ఇప్పుడు దంచి తీసి పెట్టేస్తాను. మళ్ళీ ఇంకొకసారి ఒక వారం ఆగినాక మళ్ళీ మగ్గినాక మళ్ళీ దంచుతాను. అప్పుడు ఉప్పు తక్కువ పులుపు తక్కువ అప్పుడు తక్కువ వేసుకోవచ్చు మళ్ళీ.
ప్రాసెస్ కొంచెం కష్టంగా ఉన్నా తినేప్పుడు అబ్బాయి టేస్ట్కి ఎంత కష్టమైనా పడచ్చు అని అనిపిస్తుంది.
చిన్నప్పుడు కూడా నీకు గుర్తుందా వాళ్ళు చెప్తావా?
చిన్నప్పుడు అంటే చిన్న అయితే ఎంత పిల్లప్పుడా ఎక్కడ?
ఈ రెసిపీ మా అమ్మ చిన్నప్పుడు వాళ్ళ అమ్మమ్మ నేర్పించిందంట. ఆ స్టోరీ చెప్తుంది ఇప్పుడు.